హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కర్ణాటక స్టైల్లో vangibath. ఇది చాలా ఈజీగా సింపుల్గా లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసి ఇచ్చేసేయచ్చు. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పును వేసుకుని మంచిగా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి 4-5 మిరియాలు, అదేవిధంగా ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అదేవిధంగా 2 వరకు అయితే నేను లవంగ మొగ్గలు, 2 వరకు ఇక్కడ నేను యాలకులు అయితే యాడ్ చేసి వీటిని కూడా వీటన్నిటిని కలిపి ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. తినే స్పైసెస్ని బట్టి రెడ్ మిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 రెడ్ మిర్చిని అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇది కూడా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ధనియాలు కూడా మంచిగా ఈ విధంగా ఫ్రై చేసేయాలండి. మీకు డౌట్ రావచ్చు, అన్నీ ఒకేసారి వేసేసి డ్రై రోస్ట్ చేయొచ్చు కదా అనేసి. బట్ ఏంటంటే కొన్ని పప్పులు అనేవి లోపల ఫ్రై అవుతాయి, బయటికి ఫ్రై అయినట్టు అనిపించవండి. కానీ కొన్ని అయితే త్వరగానే ఫ్రై అయిపోతాయి అన్నమాట. అందువలన ఒక్కొక్కటిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ దాకా గసగసాలను కూడా ఇందులోకి యాడ్ చేసేసి మంచిగా ఈ విధంగా డ్రై రోస్ట్ చేయాలి. ఫైనల్లీ ఇక్కడ నేను ఎండు కొబ్బరిని అయితే చిన్న ముక్కల్లాగా 4-5 ముక్కలు కట్ చేసి ఇందులోకి యాడ్ చేసేసి ఇలా ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను అనమాట. దీనిలో హీట్ తగ్గిపోయేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు అయితే నేను ఇక్కడ రైస్ని నానబెట్టుకోవడం కోసం వాష్ చేయడానికి తీసుకుంటున్నాను. ఒక బౌల్లోనికి 2 గ్లాసుల దాకా నేను బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నానండి. వాంగిబాత్ని ప్రిపేర్ చేయడం కోసం బాస్మతి రైస్తో చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇవి లేకపోతే కనుక నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేసి దీనిలో ఉన్న వాటర్ అంతా తీసేసి మళ్ళీ వాటర్ని నింపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోనికి రైస్ను ఉడికించడానికి వాటర్ని అయితే తీసుకుంటున్నాను. పెద్దగా కొలత ఏమీ అవసరం లేదు, బట్ మీకు కొలతగా కావాలి అనుకుంటే ఒక 3 గ్లాసుల దాకా వాటర్ తీసుకోండి. అదేవిధంగా ఇందులోనికి రుచికి సరిపడా సాల్ట్ 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ మరిగేలోపు ఇక్కడ నేను డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న vangibath మిక్చర్ని అయితే ఇందులోకి వేసేసుకుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను వంకాయలను అయితే కట్ చేసుకుంటున్నానండి. వాంగిబాత్ని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ గుత్తు వంకాయలను అయితే తీసుకుంటున్నాను. కావాలంటే నార్మల్గా బారుగా ఉంటాయి కదా వంకాయలు, అవి కూడా తీసుకోవచ్చు. బట్ ఆ బారుగా ఉన్న వంకాయలు తొందరగా స్మాష్ అయిపోతాయి అన్నమాట, మెత్తగా అయిపోతాయి. ఇవైతే కొంచెం గట్టిగా ఉండి ముక్క తినటానికి కానీ వండినాక చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఈ వంకాయల్ని కట్ చేయటం కోసం వాటర్ని తీసుకుని అందులోనికి సాల్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ వంకాయలు కట్ చేసేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. బట్ కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఇలా వంకాయలు కట్ చేసేటప్పుడు వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకున్నట్లయితే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఈ వంకాయలు కట్ చేసేలోపు వాటర్ కూడా మంచిగా మరిగాయి. ఈ లోపు అయితే మనం వాష్ చేసి పెట్టుకున్న రైస్ని మరుగుతున్న వాటర్లోకి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ముందుగానే నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుందండి. చూసారు కదా, నేను ఇక్కడ కరెక్ట్గా ఒక 5 నిమిషాలు ఉడికించేసాను. హైలో పెట్టేసి చక్కగా ఉడికిపోయిందనమాట. 95% ఉడికితే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం పొలుకుండాలి రైసు, ఇలా ఉడికితే సరిపోతుంది. దీనిలో ఉన్న వాటర్ అంతా వంపేసేసి ఒక జాలి గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకుని మిగిలిన వాటర్ కూడా ఏమన్నా ఉంటే కిందకి దిగిపోతాయి అన్నమాట. ఈలోపు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని ఇందులోనికి నేను 3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత తిరగమూత దినుసులన్నీ వేసుకోవాలి. ఈ తిరగమూత దినుసులతో పాటు ఇక్కడ 3 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు కూడా యాడ్ చేశాను అనమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి ఒక అరచక్క ఆనియన్స్ వేసుకుని అదేవిధంగా 4-5 మిర్చిని కూడా నిలువున కట్ చేసుకుని వేసుకోవాలి. 2 కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసి మంచిగా ఈ విధంగా ఫ్రై చేసేయాలి. ఇలా ఒక నిమిషమైనా సరే వీటన్నిటిని మంచిగా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు మంచిగా ఈ విధంగా ఫ్రై చేసేయాలి. ఆ తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న వంకాయల ముక్కలను అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, అంటే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేశాను. ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక చిటికెడు ఇంగువాని కూడా యాడ్ చేసి ఒకసారి వంకాయ ముక్కలంతా పట్టేంత వరకు ఈ విధంగా కలిపేసుకోండి. అలా కలిపిన తర్వాత మూత పెట్టేసేసి వంకాయ ఉడికేంత వరకు ఉడికించేసేయాలి. ఇది వంకాయ తొందరగానే ఉడికిపోతుందండి. వంకాయని ఇలా కొంచెం గరిటెతో కదిలిచ్చి, అంటే ఇలా చితిపి చూడండి, ఉడికిందా లేదా మీకు అర్థమైపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అనమాట. సో ఒకసారి ఇది అడుగు పట్టకుండా మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న vangibath పౌడర్ని ఇందులోకి యాడ్ చేసి ఒక 2 నిమిషాలు ఈ వంకాయ ముక్కలకు పట్టేంత వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనము రైస్ని ఉడికించుకుని పక్కన పొడి పొడిలాడుతూ ఆరబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవటమే. మంచిగా ఈ విధంగా యాడ్ చేసి ఇదంతా ఒక నిమిషం ఇలానే కలిపేసేయండి. స్టవ్ మాత్రం ఆఫ్ చేయొద్దండి. ఇది మొత్తం ఒకసారి ఇలానే ఫ్రై చేస్తూ ఉండగా సిమ్లో పెట్టుకుని ఇలా మొత్తం కలిపేసేసుకోండి. చాలా బాగుంటుందండి. వేడివేడిగా తిన్నా కానీ, దీనిలో హీట్ తగ్గిపోయినాక తిన్నా కానీ చాలా బాగుంటుందన్నమాట. డెఫినెట్లీగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు మొబైల్కి అందుతూ ఉంటాయి. మరి వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియచేయండి.